హాయ్ అందరికీ. ఈ రోజు మనం 10 ఆసక్తికరమైన GK ప్రశ్నలు మరియు వాటి సమాధానాలను చూడబోతున్నాం. ప్రశ్న 1, భారతదేశ రాజధాని ఏది? సమాధానం న్యూఢిల్లీ. ప్రశ్న 2, ప్రపంచంలో అతి పొడవైన నది ఏది? సమాధానం నైల్ నది. ప్రశ్న 3, చంద్రునిపై అడుగుపెట్టిన మొదటి వ్యక్తి ఎవరు? సమాధానం నీల్ ఆర్మ్స్ట్రాంగ్. ప్రశ్న 4, భారత జాతీయ జంతువు ఏది? సమాధానం పులి. ప్రశ్న 5, గీతాంజలి రాసినవారు ఎవరు? సమాధానం రవీంద్రనాథ్ ఠాగోర్. ప్రశ్న 6, కంప్యూటర్ తండ్రి ఎవరు? సమాధానం చార్ల్స్ బబ్బేజ్. ప్రశ్న 7, ప్రపంచంలో అతి చిన్న ఖండమేది? సమాధానం ఆస్ట్రేలియా. ప్రశ్న 8, భారత తొలి మహిళా ప్రధానమంత్రి ఎవరు? సమాధానం ఇందిరాగాంధీ. ప్రశ్న 9, సూర్యునికి దగ్గరలోని గ్రహం ఏది? సమాధానం బుధుడు. ప్రశ్న 10, ఫుట్బాల్ జట్టులో ఎన్ని ఆటగాళ్లు ఉంటారు? సమాధానం 11 మంది. ఇలాంటివి మరిన్ని GK వీడియోలు కోసం సబ్స్క్రైబ్ చేయండి.